ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున అరుణోదయ దర్శనం దేవుడు మనకిచ్చిన ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో దేవుని ఘనమైన నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు ప్రవేశింపచేసి రీతిగా నడిపిస్తున్న విధానం బట్టి దేవునికి మనం స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. భక్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము, హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయనని చెప్పెను. గమనించండి, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడు ఎడబాయనని దేవుడు చెప్పిన వాగ్దానం చాలా గొప్పదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమే దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానం ఎవరు మనకిస్తారు? దేవుడు మనకిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన విడవక ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక రెండు విషయాలు మనం గమనించాలి. మొదటి విషయము, నిన్ను విడువక. గమనించండి, ఆయన విడువక అంటే ఎల్లప్పుడూ మనతో ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, నిన్ను ఎల్లప్పుడూ ఎన్నడూ ఎడబాయడు, విడువడు ఎడబాయడు. అంటే ఆయన సన్నిధి మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన కరుణ కటాక్షం మన పైన ఉంచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహైదు వచనం గమనిస్తే, నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో నిన్ను కాపాడుచు నిన్ను విడువను అని యాకోబుతో చెప్పిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను విడవక ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని వాగ్దానం అది. ఆనాడు యెహోషువతో వాగ్దానం చేశాడు, పౌలుతో వాగ్దానం చేశాడు. దేవుడు తన కార్యాలు జరిగించిన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు గొప్ప వాగ్దానం మనకిస్తున్న హెబ్రీ పత్రికలు మనం గమనిస్తే, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. ఎన్నడు శ్రమలలో, బాధల్లో, కష్టాలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఎన్ని శోధనలు వచ్చినా ఆయన విడవని ఎడబాయని దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. చూడు, గమనించండి, నిన్ను ఎన్నడూ విడవను ఎడబాయను అంటున్నాడు. కనుక అలాంటి దేవుడు మనకున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, విడవక ఎడబాయక కరుణించి కాపాడే దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఇచ్చి నడిపిస్తున్నందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అందుకనే ద్వితీయోపదేశ కాండం గమనించండి, ముప్పై ఒకటో అధ్యాయము ఆరు ఏడు వచనం గమనిస్తే, భయపడకుడి, దిగులు పడకుడి, నీతో వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు ఎడబాయడు అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. అది మాత్రమే కాదు, ఏమాత్రము నిన్ను ఎన్నడూ ఎడబాయడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రేమగల దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు మనకున్నాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో ఎన్నడూ నిన్ను నన్ను విడవక ఎడబాయక కరుణించి కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే ఈ నూతన సంవత్సరంలో ఒక్కొక్క వాగ్దానం మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క ప్రేమ, కరుణ, కటాక్షములు, ఆయన దయ మన పైన ఉంచి దీవిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే ఏమాత్రము నిన్ను విడువను అనే మాట మనం గమనిస్తే మనము ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన విడువక ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించి బలపరిచే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. అలాగే దేవుని గమనించండి, ఎన్నడూ నిన్ను ఎడబాయనంటున్నాడు. కాబట్టి ఏ శోధన రాకుండా కాపాడి కరుణించి ప్రేమించి ఆదరించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున ఒక సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి ఆ సత్యం అంటే, సత్యదేవుడు మనతో ఉంటాడు. సత్యాలు ఆయన గ్రహించి గమనించి మనకు శ్రేష్టమైన కృపావరాలు ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు నీతో నాతో ఆయన కార్యాలు జరిగించాలని ఎంతో ఆయన కార్యాలు జరిగించాడు, మేలు చేశాడు, మేలు జరిగింది. కనుక ఉదయకాలమున దేవుని ఘనమైన నామాన్ని స్తుతిస్తున్న మనం భయపడక దిగులు పడక ఆయన సాన్నిధ్యంలో మనము ధైర్యంగా ఉందామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఎందుకంటే ఆయన ధైర్యపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, కరుణించే దేవుడు, యుద్ధం చేసే దేవుడు, యుద్ధం యెహోవాదే అని దేవుని బిడ్డలారా ప్రకటించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని సాతాను క్రియలను లయపరిచి అంధకార శక్తిని బంధించి ఆయన కాపాడే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాలమున ప్రభుతో మనము ప్రతినిత్యము ఆయన అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ప్రభుతో ప్రతిదినము అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనాన్ని మనం అనుభవించుటకు, అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత ఆశీర్వాదాన్ని బట్టి దేవునికి మనం స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో విడువని ఎడబాయని ప్రేమతో ప్రేమించే దేవుని ఆశ్రయించి ఆయన కరుణా కటాక్షలు ఉంచుటకు మనము సమర్పణ కలిగి ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం మనకెల్లప్పుడూ తోడయుండుగాక. Amen. May God bless you.